హైదరాబాద్లోని ఉన్నత విద్యా సంస్థలు డ్రగ్స్ వాడకానికి అడ్డాలుగా మారిపోయాయి. యూనివర్సిటీలతో పాటు కార్పొరేట్ కాలేజీల్లో గంజాయి గబ్బు గుప్పుమంటుంది. దీంతో అనుమానం గల కాలేజీలలో డాగ్ స్క్వాడ్తో తనిఖీ చేస్తున్నారు పోలీసులు. మరోవైపు డ్రగ్స్ రవాణా ముఠాల ఆట కట్టించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు.
బేరసారాలు ఉండవు. చెప్పిన రేటుకు కొంటారు. చెప్పిన చోటకు వాళ్లే వచ్చి డబ్బులిచ్చే సరుకు తీసుకువెళతారు. అందుకే కాలేజీ విద్యార్థులే టార్గెట్గా హైదరాబాద్లో డ్రగ్స్, గంజాయి దందా నడుస్తోంది. యూనివర్సిటీల దగ్గర నుంచి కార్పొరేట్ కాలేజీల స్టూడెంట్స్ వరకు ఎవరినీ వదలడం లేదు. మత్తుకు బానిసలను చేసి కాసులు నొల్లుకుంటున్నాయి డ్రగ్స్ ముఠాలు. ఉస్మానియా మెడికల్ కాలేజీతో పాటు సిబిఐటి, బాసర ట్రిపుల్ IT వంటి విద్యా సంస్థల్లో గంజాయి సేవిస్తూ పట్టుబడుతున్నారు విద్యార్థులు. హైదరాబాద్లోని గురునానక్ ఇంజనీరింగ్ కాలేజీకి చెందిన 15 మంది విద్యార్థులు గంజాయి సేవిస్తూ పోలీసులకు దొరికిపోయారు. అలాగే సింబయోసిస్ కాలేజీలో గంజాయి సేవిస్తూ 25 మంది విద్యార్థులు పట్టుబడ్డారు. కేవలం గురునానక్, సింబయోసిస్ కాలేజీల విద్యార్థులా అంటే కానే కాదు. హైదరాబాద్ నగరంలోని అనేక కాలేజీల విద్యార్థులు డ్రగ్స్, గంజాయికి అలవాటు పడ్డారని గుర్తించారు పోలీసులు. ఇండస్ స్కూల్లో చదువుతున్న పలువురు విద్యార్థులు ఈ సిగరెట్లకు బానిసలైనట్లు పరిశీలనలో తేలింది. ఉస్మానియా ఆసుపత్రి ఆవరణలో గంజాయి సేవిస్తూ 6 జూనియర్ డాక్టర్లు పట్టుబడ్డారు. బాసర ట్రిపుల్ ఐటీలో డ్రగ్స్ తీసుకుంటూ దొరికిపోయారు కొందరు విద్యార్థులు. బాసర ట్రిపుల్ ఐటీకి నాందేడ్ నుంచి గంజాయి వస్తున్నట్లు గుర్తించారు. అలాగే జేఎన్టీయూ జోగిపేటలో గంజాయి రవాణా చేస్తున్న ముగ్గురిని నార్కోటిక్స్ విభాగం అరెస్ట్ చేసింది. సిబిఐటితో పాటు కల్నరీ అకాడమీలో కూడా గంజాయి సేవిస్తూ దొరికిపోయారు కొందరు విద్యార్థులు. అలాగే డ్రగ్స్ విక్రయిస్తున్న తిరుచి ఎన్ఐటి విద్యార్థిని పట్టుకున్నారు. విద్యార్థులే లక్ష్యంగా విద్యా సంస్థలే అడ్డాగా డ్రగ్స్ దందా జరుగుతోంది. దీనికి ఏ విధంగానైనా చెక్ పెట్టాలనే పట్టుదలతో ఉన్నారు అధికారులు. అనుమానం వచ్చిన స్కూళ్లు, కాలేజీల్లో డాగ్ స్క్వాడ్స్తో తనిఖీలు చేస్తున్నారు. స్కూల్ ఆవరణలోనే డ్రగ్స్, గంజాయి వంటివి సేవిస్తూ దొరికితే జువనైల్ చట్టం కింద కేసులు పెడుతున్నారు. గురునానక్ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థుల గురించి ఇప్పటికే టెక్నికల్ ఎడ్యుకేషన్ బోర్డుకు లేఖ రాశారు నార్కోటిక్స్ కంట్రోల్ అధికారులు. అలాగే గంజాయి సేవించిన జూనియర్ డాక్టర్లపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఐఎంసీకి లేఖ రాశారు. విద్యార్థులు డ్రగ్స్ బారిన పడకుండా స్కూళ్లు, కాలేజీల యాజమాన్యాలతో పాటు తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాలంటున్నారు నార్కోటిక్స్ విభాగం చీఫ్ సందీప్ శాండిల్యా. అలాగే డ్రగ్స్ నియంత్రణ కోసం విద్యా సంస్థల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పబ్బుల్లోనూ డ్రగ్స్ దందా జోరుగా సాగుతోందనే విషయం గుర్తించారు నార్కోటిక్స్ అధికారులు. హైదరాబాద్ కేవ్ పబ్లో ఇటీవల జరిగిన ఓ పార్టీకి హాజరైన 52 మందిలో 33 మంది డ్రగ్స్ తీసుకున్నారు. ఆర్టిస్ట్రీ, నోవాటెల్ పబ్బుల్లో ముగ్గురు డ్రగ్ పెడ్లర్లను అరెస్ట్ చేశారు. చాలా వరకు పబ్బుల్లోని డీజేల ద్వారా డ్రగ్స్ రవాణా జరుగుతోంది. డ్రగ్స్ సరఫరా చేసిన 6 డీజేలను ఇప్పటికే అరెస్ట్ చేసిన పోలీసులు పబ్బుల్లో డీజేలపై ప్రత్యేక నిఘా పెట్టారు. మొత్తానికి డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతామంటున్నారు నార్కోటిక్స్ అధికారులు.